ఇస్తే based on that complaint Gadwal town police స్టేషన్లో రిజిస్టర్ అయింది కేసు. అందులో భాగంగా ఆ కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా మన జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల ఆదేశాల మేరకు మన టౌన్ సిఐ గారు అండ్ టౌన్ ఎస్ఐ గారు డీప్గా ఇన్వెస్టిగేషన్ చేసి అందులో నిన్న ఈవినింగ్ కాట్రావత్ నరేష్ అండ్ పెరుమల్ల నాగరాజు అని వీళ్ళిద్దరిని అచ్చంపేటలో వాళ్ళ నేటివ్ ప్లేస్లో, వాళ్ళు పనిచేసే నేటివ్ ప్లేస్లో అరెస్ట్ చేసి తీసుకొచ్చినాము. ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే యూపీ నుంచి, యూపీ స్టేట్లో ఒకటి ఫరీదాబాద్ యూనివర్సిటీ, గాజీపూర్ యూనివర్సిటీ ఒకటి, దాని పక్కనే హండి యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ నుంచి డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ డిప్లొమా సర్టిఫికేట్ను ఫేక్, అంటే వీళ్ళు ఏది ఎలాంటి అక్కడ చదవకుండానే ఒక ఫేక్ సర్టిఫికేట్ను కొనుగోలు చేసి దాన్ని బేస్ చేసుకొని ఈ ఏఈఓ ఉద్యోగం పొందినట్టు ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు కన్ఫెస్ చేసిర్రు. Based on their confession proper investigation చేస్తాం. ఇంకా దీంట్లో వీళ్ళిద్దరే కాకుండా ఇంకా కింగ్ పిన్ కూడా, అంటే వీళ్ళకి ఎవరు అమ్మారు, ఈ సర్టిఫికేట్లు ఎవరి దగ్గర తీసుకున్నారు, ఎట్లా వచ్చిందని డీప్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఇందులో ఎవరిని కూడా వదిలిపెట్టరు. ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసి ప్రతి ఒక్కరిని ఫిక్సప్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. వీళ్ళిద్దరిని అయితే లీగలైజ్ చేసి కోర్టుకు రిమాండ్ రిపోర్ట్ తప్ప కోర్టుకు పంపుతున్నాము. కాట్రావత్ నరేష్ అండ్ పెరుమల నాగరాజు.
సార్, ఎప్పుడు కేసు అయింది సార్?
2024 మార్చి అయింది.
ముగ్గురు అదుపులో ఉన్నారు అన్నారు సార్, మీ అదుపులో.
ఎంక్వైరీ చేసినాము. ఫర్దర్గా కింగ్ పిన్ ఎవరైనా ఉంటే దాన్ని బేస్ చేసుకొని ఒకవేళ ఎవిడెన్స్ ఉంటే అరెస్ట్ చేస్తాం. ఎంక్వైరీ చేయడంలో ఎంతమందినైనా పిలుస్తాం మేము.
సార్, వీరే కాకుండా ఇంకా మిగతా చాలా మంది ఉన్నారు. అయితే రిటైర్డ్ అయినారు కొంతమంది ఉద్యోగస్తులను కూడా అంటున్నారు సార్ ఈ దాంట్లో.
ప్రాపర్ డీప్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఎవరున్నా లీగలైజ్ చేస్తాం సార్. వాళ్ళ మీద ప్రశ్న
అంటే విదేశాలలో కూడా ఉన్నారు సార్ కొంతమంది. రిటైర్డ్ అయిన తర్వాత విదేశాల్లో కూడా స్థిరపడినారని చెప్పేసి. ఆ ఉద్యోగాన్ని.
ఎక్కడున్నా చట్టానికి ఎవరు చుట్టం కాదు. కానూన్కి హాత్ బహుత్ లంబే రహతే నా. చట్ట ప్రకారం డెఫినెట్ ఎక్కడున్నా లాక్కొని టైం బీయింగ్ ఒకరోజు లేట్ కావచ్చేమో కానీ బట్ పక్కా లీగల్ యాక్షన్ ఉంటుంది.
సూర్యాపేటలో బాలకృష్ణ ఆయనను కూడా తీసుకొచ్చిండ్రు. ఏదో రాజకీయ నాయకుల ఒత్తిడితో అతను వదిలేసిండ్రు అనుకుంటున్నారు.
నథింగ్, నథింగ్, అట్లాంటిది ఏముండదు. డెఫినెట్లీ ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరినీ డెఫినెట్లీ రిమాండ్ చేస్తాం. ఎవరిని వదలడం అనేది ఇలా ఎవరి ప్రెజర్ ఉండదు. ఎందుకంటే on documentary evidence, based on documentary evidence Pakka fix అవుతారు కాబట్టి ఇందులో ఎవరి ప్రెజర్ ఉన్నా చట్ట ప్రకారం ఏముంటే అది 100% లీగలైజ్ చేస్తాం.
సర్టిఫికేట్ ఎవరు ఇచ్చిండ్రు సార్ వీళ్ళకి?
సర్టిఫికేట్ అదే ఆ యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చిన అని చెప్తున్నారు.
మధ్యవర్తి ఎవరైనా ఉన్నారు సార్? మధ్యవర్తి.
మధ్యవర్తి అదే బాలకృష్ణ అని చెప్పారు. ఆయన ఎంతవరకు ఆయనకు ఎవరు ఇచ్చారు, ఇవన్నీ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేసి పక్కా కింగ్ పిన్ ఎవరున్నా చివరి దాకా, అంటే యూనివర్సిటీ నుంచి ఎవరు తీసుకొచ్చి వీళ్ళకి ఎట్లా వచ్చినాయి సర్టిఫికేట్స్ అనేది దాని చైన్ ఆఫ్ లింక్ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి డెఫినెట్లీ అందరి మీద యాక్షన్, లీగల్ యాక్షన్ తీసుకుంటారు.
70 మందికి పైగా ప్రమోషన్లు తీసుకున్నారు, పీజీ సర్టిఫికేట్ కూడా తీసుకొని వీళ్ళతో అన్నారు సార్.
ఇన్వెస్టిగేషన్లో ఒకే రోజు జరగదు కదా, ఇది లెంత్ ఇన్వెస్టిగేషన్ కాబట్టి ఒక రోజుతో తొందరపడి ఇన్వెస్టిగేషన్ చేసేది కాదు. ఈ నూక్ అండ్ కార్నర్ దీనిలో ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, ఈ ఫేక్ సర్టిఫికేట్ తీసుకొని ప్రభుత్వం నుంచి ఎవరు లబ్ధి పొందినా కానీ ప్రతి ఒక్కరిని ఫిక్సప్ చేస్తాము. ప్రతి ఒక్కరి మీద అలా రాంగ్ఫుల్ గెయిన్ పొందిన వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ తీసుకోబోతాం అని చెప్తున్నారు. అప్రాక్సిమేట్లీ మేబీ డిఫరెంట్ యూనివర్సిటీ నుంచి వచ్చేయి ఫేక్ సర్టిఫికేట్స్ అయినా కానీ కొనేది ఒక 10,000 అటు ఇటు ఉండొచ్చు, బట్ ప్రాపర్గా వెరిఫై చేస్తాం.
అంటే రీసెంట్గా 120 మంది టీచర్లు కూడా కొన్నారు, పదోన్నతులు సర్టిఫికేట్ చెప్తున్నారు.
అంటే ఈ కేసులో అయితే ఇది బయటపడ్డది. దీన్ని బేస్ చేసుకుని ఇదంతా చైన్ లింక్ ఎవిడెన్స్. ప్రతిదీ దేన్నేమి వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్గా, యాజ్ ఏ ఐఓగా ప్రతిదీ nook and corner, each and everything తీగ లాగితే డొంకంతా కదిలినట్టు అందరినీ లాగుతారు.
సార్, ఒకటే అపాయింట్మెంట్లో ముగ్గురు జాయిన్ అయ్యారంట సార్ అగ్రికల్చర్లో.
చట్టపరంగా యాక్షన్.
మీరేమో ఒక్కరే అంటున్నారు.
డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. మాకు ఇప్పుడు దాకా తెలిసింది అది. బట్ డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఆన్ పేపర్ మీద ముగ్గురు జాయిన్ అయినట్టున్నారు అనుకోండి, ఆ ముగ్గురు మీద కూడా
జాయిన్ అయిన ఇదే సర్టిఫికేట్ పెట్టినాను, మనకు ప్రూఫ్ రావాలి కదా.
ముగ్గురు మీద కూడా యాక్షన్
ఇప్పుడు ఎవరైతే ముగ్గురు
అది
తీసుకోబడుతుంది.
ఎవరైతే జాయిన్ అయినారో ఆ సర్టిఫికేట్లు వీళ్ళే, ఈ సర్టిఫికేట్ వీళ్ళే సర్టిఫికేట్లు సబ్మిట్ చేసిన అని చెప్పేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ మాకు సర్టిఫికేట్ రావాలి కదా.
కోర్టులోనే కదా సార్.
ఇప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి కంప్లైంట్ ఇచ్చారు కదా, ఇప్పుడు ఫలానా అతను forged document, fake document, fake certificates job join అయ్యిండు, is under suspension.
వాళ్ళే సప్లై
ये डाउट कैसा है सर आपको? फेक डॉक्यूमेंट्स, फेक सर्टिफिकेट है, वो डाउट कैसा है?
ये डाउट नहीं है, उन लोगों को वेरीफाई करें, जब वेरीफाई करते ना
जी जी। इतने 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 साल के बाद में पकड़े जा रहे होने का।
సార్, ఒకే ఇంట్లో ముగ్గురు జాయిన్ అయినారంట సార్. మీరేమో ఒక్కరి మీదే కేసు అయింది నరేష్ అంటున్నారు.
నారాయణపేటలో ఆల్రెడీ.
నారాయణపేటలో తర్వాత ఈ ఒక ఆయన సుసేష్
మా దగ్గర ఉన్న కేసులో వీళ్ళని చేస్తున్నాం. ఇప్పుడు డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే ముగ్గురు కాదు నలుగురు జాయిన్ అయినా కానీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, దాని లింక్తోనే ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎంతమంది జాబ్ వచ్చింది ఈ ఫేక్ సర్టిఫికేట్ ద్వారా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ను తీసుకొచ్చి లీగల్ కస్టడీలో తీసుకుంటాము, లీగల్ అవుతుంది.
సార్, మొత్తం వ్యవసాయ శాఖనే ఎంచుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటి సార్? ఇట్లా వ్యవసాయ శాఖ కూడా వీళ్ళకు ఈ సర్టిఫికేట్, ఫేక్ సర్టిఫికేట్లు ఇస్తున్న వ్యక్తితో వ్యవసాయ శాఖ వాళ్ళకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా సార్?
అట్లా ఇంకా వ్యవసాయ శాఖకు వాళ్ళే కంప్లైంట్ చేశారు. వ్యవసాయ శాఖలో డూప్లికేట్ సర్టిఫికేట్ ద్వారా జాబ్ పొందేదనే ఉద్దేశంతో వాళ్ళు వెరిఫై చేసిన తర్వాత వ్యవసాయ శాఖకు సంబంధించిన అసిస్టెంట్ డైరెక్టర్ గారే కంప్లైంట్ చేశారు.
అంటే ఎక్కువ శాతం వ్యవసాయ శాఖలోనే జాయిన్ అయినారని.
అంటే నోటిఫికేషన్ దాంట్లో ఎక్కువ పడినట్టున్నారు.
సరే, ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఏదైనా ఎవరిది తప్పని తెలిస్తే ఈవెన్ దో డిపార్ట్మెంటల్ సంబంధించిన పర్సన్స్ ఉన్నా కానీ చట్టం ఎవరికి చుట్టం కాదు కదా, అందరి మీద యాక్షన్.